Renigunta K L M hospital Jeevagraham K R C college ground నందు జరిగిన బహుజనుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘన విజయం చేసిన ప్రతి ఒక్క బహుజనుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ప్రముఖ హైకోర్టు న్యాయవాది చింతమాకుల పుణ్యమూర్తి పేర్కొన్నారు. సోమవారం పట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆదివారం జరిగిన బహుజన ఆత్మీయ సమ్మేళనానికి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి మద్దతుగా భారీగా తరలివచ్చిన బహుజనులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. బహుజనులు ఇంకా సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎదుర్కొంటున్న అన్యాయాలు, వివక్షతపై, వైఖరిపై కఠిన పోరాటం కొనసాగుతుందని తెలిపారు. విద్యా అవకాశాలు, ఉద్యోగాల్లో న్యాయబద్ధమైన వాటా, సంక్షేమ పథకాలు సరైన అమలు, అధికార వ్యవస్థలో సముచిత ప్రాతినిధ్యం వంటి ముఖ్య అంశాలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ చూపిన సమానత్వ మార్గంలో బహుజనులు ఐక్యతపై శక్తి, వారి హక్కుల సాధనకై ఈ సమ్మేళనాలు లక్ష్యమని పుణ్యమూర్తి స్పష్టం చేశారు. బహుజనుల కోసం న్యాయపరమైన పోరాటం, ప్రజా ఉద్యమం రెండింటినీ సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తామని, ప్రతి బలహీన వర్గానికి న్యాయం జరిగే వరకు తాము పోరాడతామని స్పష్టం చేశారు. సమాజంలో సమాన హక్కులు, గౌరవం నెలకొనేదాకా పోరాటం కొనసాగుతుందని ఆయన తెలియజేశారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి గోవిందస్వామి గారు మరియు ఉపాధ్యక్షులు ఎంకే ప్రకాష్ మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు కె వేలాయుధం మరియు తిరుపతి జిల్లా అధ్యక్షులు జి మహేష్, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి కాకి వెంకటేష్ మరియు బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ నాంపల్లి శివాజీ మరియు బహుజన మైనార్టీ ఫెడరేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు రేవరెండ్ సతీష్ మరియు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు సెల్వకుమార్, ప్రధాన కార్యదర్శి కంజాక్షి కుమార్, శ్రీ చంద్రవేల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఈవినింగ్. బహుజన బహుజన ఆత్మీయ సమ్మేళనం నిన్నటి దినము అనగా ఆదివారం దినము ఏర్పాటు చేసిన విషయం మీకు అందరికీ తెలిసినదే. మన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షులు చింతమాకుల పుణ్యమూర్తి గారి ఆధ్వర్యంలో బహుజనుల ఆత్మీయ సమ్మేళనము దిగ్విజయంగా జరిగింది. అందరూ వందలాది మందిగా ప్రజలు వచ్చి మరి మనకు ఏ విధమైనటువంటి న్యాయము కావాలనో, ఏ విధమైనటువంటి అన్యాయాన్ని మనం ఎదుర్కొంటున్నామో అటువంటి విషయాలపైన అనేక అనేకులు అవగాహన కల్పించినటువంటి నిన్నటి కార్యక్రమము. మరి అదేవిధంగా మనకు రాజ్యాంగమే మనకు కవచము. రాజ్యాంగాన్ని మనము పోగొట్టుకుంటే మనం ఈ లోకంలో ఇక్కడ ఏమీ సంపాదించుకోలేమనేటువంటి సూక్తులను మనం తెలుసుకున్నాం. మనకి రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్ గారిని, ఆయన యొక్క ఈ నియమాలను మనము పాటిస్తూ మనం ఈ లోకంలో ఇక్కడ ఈ యొక్క భారతదేశంలో మనము దాన్ని పోగొట్టుకోకుండా ఉండడానికి ఏ విధంగా ఐక్యత కలిగి ఉండాలి అనేటువంటి ముఖ్యమైన ఉద్దేశంతో బహుజనులు మరి దూర సుదూర ప్రాంతాల నుంచి అనేకులు వందలాది మందిగా వచ్చారు. వారందరికీ కూడా మన ఐక్యతను చాటినందుకు, మనమందరము ఒకే కుటుంబము అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి మన యొక్క బహుజనుల యొక్క ఆత్మీయ సదస్సును సదస్సును జయప్రదం చేసినందుకు అందరికీ మన యొక్క కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని పాత్రికేయులు అందరికీ తెలియజేసినందుకు పాత్రికేయులు కూడా మా యొక్క సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.